బిసిబేళ బాత్ చేసుకుందామండి. కర్ణాటక వంట ఇది. ఇది మనం ఇప్పుడు చేసుకోవడానికి దానికి కావాల్సిన దానికి పౌడర్ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: మెంతులు ఒక స్పూను, ఒక పిడికెడు మినప్పప్పు, పిడికెడు శనగపప్పు, ఒక చిన్న కొబ్బరి చిప్ప, ఆయిలు, ధనియాలు ఒక పిడికెడు, చెక్క, మొగ్గ కొద్ది కొద్దిగా. ఇవి మిరపకాయలు. మిరపకాయలు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు దీనికి. ఇప్పుడు ఇవన్నీ నూనె లేకుండా వేయించేటి ఇవి ఇవి మాత్రం నూనె లేకుండా వేయిస్తాము. ఇవన్నీ మిరపకాయలు ఒక్కటి నూనె వేసి వేయిస్తాను. మిరపకాయలు, చెక్క, మొగ్గ నూనె వేసి వేయించి మొత్తం పౌడర్ కొడతాను. అవన్నీ ఏవి వేయించుకున్న తర్వాత ఇలా పొడి చేసుకోవాలి. ఇది రెండు నెలలైనా నిలువ ఉంటుంది. వేళ బాత్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి: పావు కిలో బియ్యం, అందులో సగం కందిపప్పు, చింతపండు, కొద్దిగా బెల్లం, ఇందులో సగం చాలు, పసుపు, ఉప్పు. కూరగాయలు మనకి ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు ఇంట్లో. సొరకాయ, క్యాబేజీ, క్యారెట్టు, ముల్లంగి, ఆలు, వంకాయలు ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి, మేము వేసుకుంటున్నాను. ఇవి ఉప్పు మిరపకాయలు అంటారు, లేదంటే చల్ల మిరపకాయలు అంటారు కదా, అవి. ఇవి దీనికి బాగుంటాయి వేయించుకొని తింటే, తినేటప్పుడు దాంట్లో నంచుకోవడానికి కానీ, లేదంటే దాంట్లోనే తిరుగువాతలు పోసి పోసేయచ్చు.
మూడు.
ఇదంతా కూరగాయలన్నీ తరుక్కొని దీన్ని ముక్కలు వేరే ఉడికించుకోవాలి. అన్నం పప్పు బ్యాళ్ళు కలిపి ఒకటి ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు తయారు చేసిన తర్వాత మీకు చూపిస్తాను. రసంలో ఇందాక దంచిన పొడి వేసినాను. అందులో సగం పొడి అయితే పావు కిలో బియ్యానికి అవుతుంది.
మూడు.
కూరగాయ ముక్కలు, పచ్చి కొబ్బరి, ఉప్పు, కొద్దిగా బెల్లము వేసినాను. కొంచెం దూరం ఉండాలి మీరు. పప్పు కుక్కర్లో ఉడికించి ఇట్లా మెత్తగా ఉడికిచ్చేయాలి. అందుకని కుక్కర్లో పెట్టినాను, లేట్ కాకుండా అవుతుందని. ఇదంతా బాగా కలిసి ఉడకాలి. తర్వాత ఇందులో తిరగవాత వేసేటప్పుడు కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె తిరగవాత వేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేకుంటే వట్టి కొబ్బరి వేసుకోవచ్చు.
ఇప్పుడు అది తయారైందండి పులుసన్నం, బిసిబేళ బాతు. ఇదిగో మిరపకాయలు వేయించినాను ఇట్లా. తిరుగువాత వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, కరివేపాకు వేసినాను. దాంట్లో నెయ్యి కొంచెం, నూనె కొంచెం తిరుగువాతకు వేసినాను. అది ఇప్పుడు తిరుగువాత వేస్తున్నాను. ఉప్పు మిరపకాయలు వేసి ఇది దాంట్లో నంచుకొని తింటే బాగుంటాయి.
చేసిన.
ఇట్లా పలచ పలచగా ఉండాలి. గట్టిగా అయిపోతే తినడానికి గట్టిగా అయిపోతుంది చల్లారే కొద్దీ. కాబట్టి కొద్దిగా ఇట్లా ఉండగానే ఆఫ్ చేయాలి.